సిద్ధు జొన్నలగడ్డని ఓవర్ నైట్ స్టార్గా మార్చేసిన సినిమా డీజే టిల్లు. ఆ సినిమా భారీ విజయం సాధించడంతో అప్పుడే దానికి సీక్వెల్ ప్రకటించారు. డీజే టిల్లు సినిమాకి సీక్వెల్గా తెరకెక్కిన సినిమా టిల్లు స్క్వేర్. ఇందులో అనుపమ పరమేశ్వరన్ హీరోయిన్గా నటించింది. ఇక ఈ సినిమాలో అనుపమ కనిపించిన తీరుకు అంతా ఆశ్చర్యపోయారు. మరి అనుపమ తీసుకున్న ఈ నిర్ణయం, సిద్ధు జొన్నలగడ్డ చేసిన మరో ప్రయత్నం వర్కౌట్ అయిందా లేదా అన్నది చూద్దాం. టిల్లు లైఫ్లోకి లిల్లీ వస్తుంది. ఒక పబ్లో అలా పరిచయమై మాయం అవుతుంది. మళ్లీ ఒక నెల తరువాత కనిపించి గర్భవతి అని చెప్తుంది. అప్పటికే లిల్లీ కోసం టిల్లు సైతం వెతుకుతుంటాడు. అలా సడెన్గా కనిపించి ప్రెగ్నెంట్ అని చెప్పడంతో షాక్ అవుతాడు. చివరికి పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అవుతాడు. టిల్లు బర్త్ డేకి మళ్లీ గతంలో జరిగినట్టే షాకులు తగులుతాయి. ఆ షాకులు ఏంటి? అసలు లిల్లీ ఎవరు? టిల్లు జీవితంలోకి ఎందుకు వచ్చింది? మధ్యలో ఈ షేక్ మహబూబ్ ఎవరు అనేది కథ. ఫస్ట్ హాఫ్ అంతా ఫుల్గా నవ్విస్తారు. సెకండ్ హాఫ్ మాత్రం కొంచెం బోరింగ్, స్లోగా సాగిన ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ మాత్రం మళ్లీ అదిరిపోతుంది. ప్రీ క్లైమాక్స్లో రాధికా ఎంట్రీతో ప్రేక్షకులు ఆశ్చర్యపోతారు. డీజే టిల్లుకి, టిల్లు స్క్వేర్కి మాత్రం మంచి కనెక్టివిటీ ఇచ్చి మరో కొత్త సినిమాటిక్ యూనివర్సిటీని సృష్టించినట్టు అనిపిస్తుంది. డీజే టిల్లులో ఓ లోకల్ హైదరాబాద్ కుర్రాడిగా ఫుల్ ఎనర్జీతో సిద్ధు జొన్నలగడ్డ అదరగొట్టిన సంగతి తెలిసిందే. ఈ సినిమాలో కూడా అదే మెయింటైన్ చేస్తూ సిద్ధు తన ఎనర్జీ, కామెడీ, బాడీ లాంగ్వేజ్తో మరోసారి సినిమా అంతా తన భుజాలపై వేసుకుని మెప్పించాడు. ఇక అనుపమ పరమేశ్వరన్ ఈ సినిమాలో తన అందంతో రెచ్చిపోయింది. రొమాంటిక్ సీన్స్లో అదరగొట్టేసింది. రాధికగా నేహశెట్టి ఒక్క సీన్లో కనిపించి థియేటర్స్ని షేక్ చేసేసింది.